ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు. ఈ విషయం ఇలా తెలియజేయాల్సి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. ప్రకాష్ గంటల గారు మన మధ్య ఇక లేరు. ఇది తెలుగు క్రైస్తవ ప్రపంచానికి తీరని లోటు. ఆయన ఎంతో జ్ఞానం కలిగిన వాడు. అనేక మందిని క్రీస్తు శిష్యులుగా తయారు చేయడంలో ఎంతో పాటుపడ్డారు. అదే ప్రక్రియలో ఆయన కిడ్నీ సంబంధిత సమస్యతో బాధపడుతున్నప్పటికీ ఆ యొక్క అనారోగ్య సమస్యలన్నింటినీ లెక్క చేయకుండా క్రీస్తు కోసము ఎంతో భారంతో ఆయన పనిచేయడం జరిగింది. నిస్వార్థంగా ఆయన పనిచేయడం జరిగింది. వెరిటాస్ అనే సంస్థను స్థాపించి అనేక మందికి సత్యవాక్యాన్ని నేర్పించి అనేక మందికి జ్ఞానాన్ని అందించడంలో ఆయన కీలక పాత్రను పోషించారు. ఈ విషయం ఇలా వినాల్సి వస్తుందని నేను అసలు కల్లో కూడా అనుకోలేదు. దయచేసి వారి కుటుంబం యొక్క ఆదరణ కొరకు, క్రైస్తవ ప్రపంచం యొక్క ఆదరణ కొరకు మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. ఇది ఎంతో విచారకరం, ఎంతో బాధాకరమైన విషయం. అకస్మాత్తుగా ఆయన అనారోగ్యానికి గురవడం, వెంట వెంటనే ఆయన ఎంతో శ్రమకు లోనవడం, ఎంతో బాధకు లోనవడం, చివరిగా అనారోగ్యం మరింత క్షీణించి ప్రమాదకరమైన స్థాయిలో ఐసీయూలో అడ్మిట్ అయిన తర్వాత ఆయన ప్రభువునందు నిద్రించడం జరిగింది. ఆయన బ్రతికినంత కాలము క్రీస్తు కొరకు నిస్వార్థంగా పనిచేశారు. ఇది నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం. తెలుగు క్రైస్తవ ప్రపంచానికి ఇది తీరని లోటు. దయచేసి వారి యొక్క పరిచర్యను మనమందరము ఆయన ఎలా అయితే నిస్వార్థంగా పరిచర్య జరిగించారో ఆయనను స్ఫూర్తిగా తీసుకుని మనమందరము ఆయన మనకు అందించిన జ్ఞానంతో మనము ప్రపంచానికి క్రీస్తుని పరిచయం చేద్దాం. ఆయన ముగించిన ఈ పరిచర్యను మనమందరము కలిసి ముందుకు తీసుకువెళ్దాం. దయచేసి వారి కుటుంబం యొక్క ఆదరణ కొరకు అందరము ప్రార్థన చేద్దాం.